Hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. DSC 2024 సంబంధించి టీచర్ ఉద్యోగాల జాబితా అనేది ఏమైంది అంటూ మరి మార్నింగ్ నుంచి కూడా చాలా మంది అభ్యర్థులు అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. సో ఎందుకంటే చాలా ఉత్కంఠ, అందులో ఫైనల్ జాబితాలో మన యొక్క పేరు అనేది ఉంటుందా లేదా అనేటటువంటి టెన్షన్ అనేది మరి చాలా మంది అభ్యర్థుల్లో ఉంది. సో దీనికి సంబంధించి విద్యాశాఖ 1:1 లిస్టు విడుదలకి అంతా సిద్ధమైతే చేసింది. మొదట మనకు స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ జాబితా అనేది రాబోతుంది, తర్వాత ఎస్జిటికి సంబంధించినటువంటి జాబితా అనేది వస్తుంది అనమాట. సో మరి ఏంటి ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ ఏంటి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మరి నిన్నటి నుంచి మనకు విద్యాశాఖ దీనిపైన ఆల్రెడీ కసరత్తు చేస్తూనే ఉన్నది. డిఈఓ ఆఫీసర్లు పంపించినటువంటి డేటా ఏదైతే ఉందో, వెరిఫికేషన్ చేసినటువంటి డేటా ఏదైతే ఉందో, 1:3 జాబితాకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ డేటా ఏదైతే ఉందో అదంతా కూడా ఆన్లైన్ లో మరి అప్లోడ్ చేయడం జరిగింది. దాని ప్రకారమే మనకిప్పుడు 1:1 జాబితా అనేది ఫైనల్ చేస్తున్నారనమాట. సో ఇది చేసే ముందు ఏం చేస్తున్నారంటే ఒకసారి ఒకటి కంటే మరి ఎక్కువ పోస్టులకి, అంటే రెండు పోస్టులకి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు ఫోన్ కాల్స్ చేస్తున్నారు. మరి దాదాపుగా అంతా అయిపోయింది కాల్స్ చేయడం కూడా. మరొక రెండు గంటల్లో మనకు 1:1 జాబితా అయితే అందుబాటులోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా తెలుస్తుంది. మరి ఇక్కడ రెండు కంటే ఎక్కువ పోస్టులకు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని సో కాల్స్ చేసి, సో మీరు ఏ జాబ్కి వెళ్తారు ఏంటని చెప్పేసి వాళ్ళ ద్వారా కనుక్కొని, సో మనకు రెండు పోస్టులకు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఆ యొక్క సాఫ్ట్వేరే మనకు మనకి అవుట్పుట్ అనేది ఇస్తుంది. సో ఎవరెవరు అలా సెలెక్ట్ అయ్యారు సో ఏంటనేది ఇస్తుంది. సో వాళ్ళందరికీ కాల్స్ చేసి సో మీరు ఏ జాబ్కి వెళ్తారు ఏంటనేది వివరణ తెలుసుకొని సో ఒక దాంట్లో నుంచి వాళ్ళ నేమ్ అనేది డిలీట్ చేయడం జరుగుతుంది. సో ఇదే వరకు మార్నింగ్ నుంచి కూడా చేస్తున్నారు. సో ఆల్మోస్ట్ కంప్లీట్ కావడానికి వచ్చింది. మనకు 2 గంటల్లో ఖచ్చితంగా మనకు ఈ యొక్క 1:1 జాబితా అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. 9వ తారీఖుని ఖచ్చితంగా మనకు నియామక పత్రాలు సీఎం రేవంత్ రెడ్డి సార్ చేతుల మీదుగా మనం అందుకోబోతున్నాము. మరి అతి తక్కువ కాలంలోనే, మరి అతి కొద్ది సమయంలోనే ఈ యొక్క నియామక ప్రక్రియ పూర్తి చేయడం జరుగుతుంది. నిజంగా మరి ఇందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళెవ్వరూ నిరాశ చెందకండి.
మరొకసారి ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇక చూసినట్లయితే మనకు చాలా మంది అడుగుతున్నారు డౌట్ ఏంటంటే కనుక, సరే ఈ 1:1 జాబితా అనేది ఆన్లైన్ లో దొరకదంట కదా, కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చూసుకోవాలంట కదా అని చెప్పేసి చాలా మంది మిత్రులు అడుగుతున్నారు. సో అదేమి ఉండదండి. సో మీరు ఒకవేళ చూసుకోవాలనుకుంటే కనుక అక్కడ నోటీస్ బోర్డులో ఖచ్చితంగా ప్రతి dsc notification కి సంబంధించి రిజల్ట్ వచ్చినప్పుడల్లా DEO office లో, కలెక్టరేట్ ఆఫీస్ లో అక్కడ డిస్ప్లే చేస్తారు, అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. కానీ ఆన్లైన్ లో మనం చూసుకునేటటువంటి వీలు ఉంటుంది, ఖచ్చితంగా ఆన్లైన్ లో కూడా చూసుకోవచ్చు మనము. సో దీనికి సంబంధించి ఇంకా మరి ఏదైనా అప్డేట్ ఉంటే కనుక ఖచ్చితంగా తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మిత్రులు గుర్తుపెట్టుకోవాలి ఒకటే, ఫస్ట్ అయితే స్కూల్ అసిస్టెంట్ కి సంబంధించి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో స్కూల్ అసిస్టెంట్ లిస్ట్ అనేది 33 జిల్లాల వారీగా అన్ని జిల్లాలకు సంబంధించి అన్ని సబ్జెక్టులకు సంబంధించి మరి ఫైనల్ అయిన తర్వాతనే మనకు SGTకి సంబంధించినటువంటి 1:1 list అయితే రాబోతుంది, ఇక్కడ గమనించగలరు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ బాక్స్ లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.